సార్ తూ.
ఎంపీఓ कोजनो विषयम तो म केला।
हाँ, ఎంపీఓ।
ఏ రోజున कोनी।
సార్, ఆల్రెడీ తూ को సార్। ओ, अब तम को ఎంపీ అనేది ఉందే దోయిన వర్తించరా, తండా ప్రజలైన సేన్ వర్తించరో?
బాబు, ఇగో, ఇగో కృష్ణ గారు, ఇప్పుడు మీరు కూడా, మీకు కూడా తెలియకుండా జరిగిందేమో. జరిగినట్టు ఉంటే దానికి మళ్ళీ రీసెట్, దానికి రీసెట్ చేసుకొని మంచి దానికి ఏదైనా వాళ్ళకి ప్రాబ్లం లేకుండా చేసుకో, చేయి, మంచిగా ఉంటుంది.
సార్, ఒకటే అనుకుంటున్నాను. నేను చెప్పేది నిన్న కూడా చెప్పిన అదే విషయం ఇప్పుడు కూడా. ఫస్ట్ ఇంటిమేషన్ ఇవ్వకుండా వాళ్ళు వచ్చారు, పెట్టిపోయారు.
ఓకే.
ఒకటి. ఇంకోటి హోల్డింగ్, ఇప్పుడు లాస్ట్ ఫైనల్ సిగ్నేచర్ ఉంటుంది. ఆ ఫైనల్ సిగ్నేచర్ వచ్చేటప్పుడు నేను పెట్టను, డెఫినెట్గా పెట్టకుండా. ఇక్కడ అబ్జెక్షన్ ఉంది, first of all. తండలో అబ్జెక్షన్ ఉంది. గ్రామ సభ ద్వారా so and so point out, ఒకటి మంజ తండా, ఒకటి గురప్ తండా అనుకుంటారు జనాలు. సో అది ఫైనలైజ్ చేసిన తర్వాత అక్కడ పెట్టండి మీరు.
ఓకే.
అది నేను చెప్పదలుచుకున్న విషయం. ఎంఆర్ఓ సార్తో కూడా అదే విషయం చెప్పాను.
నోటీస్ లేదా ఇది?
First of all notice లేదు.
వాళ్ళ ఒకటి లేదని చెప్పేసి ఆయన ఒప్పుకుంటాడు కదా.
ఇప్పుడు మేమంటే నీ నోటీస్ ఉందని చెప్పేసి మీతో ఫైట్ చేయాలి. ఎందుకంటే మీతోనే ఫైట్ చేస్తారు కదా జనాలు.
నేను గ్రామ సభ
ఆయన ఏమనుకొచ్చిందంటే,
మొన్న కవితమ్మ వాళ్ళు వచ్చింది, మాట్లాడకు వచ్చింది కదా. వసంత్ సార్ వాళ్ళ అన్న, అమ్మ అవును, అవును. అయితే ఆడ పోయినప్పుడు కవితమ్మ వచ్చింది, అంటే లంచ్కి వచ్చింది. వచ్చినప్పుడు, అమ్మ మరి నీకు ఫంక్షన్ చూసింది, నేను శ్రీనివాస్ రెడ్డి సార్, ఇద్దరు శ్రీనివాస్ సార్, మీ ఇద్దరం నువ్వు మంచిగా వచ్చినప్పుడు చూసిన ఆ రోజుల్లో. మరి నాకు ఏం సాయం చేయలేదు, 5 సంవత్సరాల పీరియడ్ నీకు అయిపోయిందమ్మా, మాకు రెండు లైట్ నీకు. నెక్స్ట్ మా బంజేత నుంచి ఆ రెండు రోజులు ఒక డాంబర్ రోడ్ చేయమ్మా, పోయే ముందు, ఎందుకంటే రేపు మళ్ళీ ఎంపీగా గెలుస్తావు, గెలవు, భగవంతుడు లేదు, అంతేనా కదా? అంటే సర్లే మంజా, నేను నీతో పాటుగా లక్ష కూడా రెండు లైట్లు శాంక్షన్ చేసి పెడతాను, నువ్వు ఉండి పెట్టుకొని. మొన్న మా బాబాయ్ జరిగిపోయింది, మొన్న 7వ తారీఖు. నేను ఆ కార్యక్రమంలో ఉన్నా, బిజీ బిజీగా ఉన్నా. ఇప్పుడు నైటే వచ్చిన, ఇప్పుడు పొద్దున వచ్చిన, వచ్చేసరికి రెండు లైట్లు ఉన్నాయి. అందులో నేను ఫోన్ రోజు వాట్సాప్ చూస్తూనే